నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిన జేఏఓను. సార్, సార్ ముందర మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం వినండి. ప్రతి ఒక్కరికి ఇది సేవాభావం నేను చెప్పేది. మీరు ఎవరైనా సరే ఏ దేవాలయంలో కమిటీలో మెంబర్లుగా ఉన్నా, మీకు తెలిసిన దేవాలయాలు వాళ్ళు ఉన్నా కూడా వాట్సాప్ కనుక నా నెంబర్ ఇస్తా, పెడితే కనుక కరెంటు బిల్లులు తగ్గుతాయి. అనఫిషియల్గా ఇప్పుడు ఏమంటే చెప్తున్నాను, ఒక్కొక్క బిల్లు కరెంటు బిల్లు యూనిట్కి 7 రూపాయలు వస్తుంటే 5 రూపీసే వస్తుంది. అది ఏందనేది నాకు కనుక పెట్టగలిగితే మీరు తగ్గుతాయి. ఇప్పుడు దాదాపు 22 నుంచి ఒక 18 దేవాలయాలు తగ్గించాము. ఇక్కడనే ఉంది, నెలకు 5,000 రూపాయలు అనమాట మన అమ్మవారి ప్రొద్దుటూరు తగ్గుతున్నాయి బిల్లులు. మీ బంధువులు ఏ దేవాలయమైనా సరే, ఆంధ్రప్రదేశ్లో మన దేవాలయమైనా సరే, ఇంకొక దేవాలయమైనా సరే, మీరు కమిటీ మెంబర్లకు ఉన్నా, మీ బంధువులు నెంబర్లు ఉన్నా, ఎవరున్నా మీరు ఆ బిల్లులు నాకు కనుక నాకు పెడితే నేను దాన్ని చూసి మీకు లెటర్ ఇస్తాను. మీరు ఏఈ గారితో డైరెక్ట్ మాట్లాడితే మీకు తగ్గిపోతుంది. యూనిట్కు 75 రూపాయలు వస్తుంటుంది ఛార్జీ, అది 30 రూపాయలు మాత్రమే వస్తుంది. కాబట్టి దయచేసి నా విన్నపం ఏమంటే, ఎవరైనా సరే నా నెంబర్ చెప్తా రాసుకోండి. 9848 2128 04 సార్.
జై వాసవి. ఒక్క నిమిషం ఆయన చెప్పేది వినండి. దేవాలయాలకు సంబంధించి కరెంటు బిల్లులు ఎక్కువ వస్తూ ఉంటే దాన్ని తగ్గించేదానికి ఆయన ఏదో చెప్తూ ఉన్నారు. దయచేసి గమనించండి. ఇది సేవాభావంతో వచ్చిన మనం చేస్తున్నదే సేవా కార్యక్రమం. మనం ఇక్కడికి వచ్చినా వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి కొంచెం దయచేసి ప్లీజ్. ఆయన నంబర్ రాసుకోండి. ఏదైనా దేవాలయం సంబంధించి ఏదైనా బిల్లులు ఎక్కువ వస్తూ ఉంటే వాళ్ళు దానికి పరిష్కారం చెప్తూ ఉన్నారు.
నెంబర్.
నా సెల్ నెంబర్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. 9848212804. నాకు కరెంటు బిల్లు వాట్సాప్లో పెడితే మీకు చూసి నేను ఒక లెటర్ పెడతాను. మీరు డైరెక్ట్ ఏఈ గారి దగ్గర పోయి నాకు ఇచ్చిన నేను మాట్లాడతా. ఏఈ గారు ఈఆర్ఓ పోతే బిల్లు తగ్గిపోతుంది. 7 రూపాయలు, 5 రూపాయలు, 2 కిలోవాట్ లోపల అయితే 3.85 పైసలు మాత్రమే వస్తుంది. అంటే యూనిట్కు 3.15 పైసలు తగ్గుతుంది. చూసుకోండి, ఇప్పుడు మనకి ఇక్కడ
ఈ వెంకట సుబ్బయ్య సార్ ఊరు
మొత్తం ఒక 25 దేవాలయాలు తగ్గించాము ఇప్పటికి. కాబట్టి దయచేసి ఎవరైనా ఉంటే నాకు వాట్సాప్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదములు, నమస్కారం. నమస్కారం sir.
Thank you very much, sir. You have given very good opportunity for us. చాలా మందికి ఉపయోగపడుతుంది.
గారు, మరి ప్రభాకర్ గారు ఉపాధ్యక్షులు, మరి శంకరనారాయణ గారు ఫైనాన్స్ సెక్రటరీ. పేరుకే ఫైనాన్స్ సెక్రటరీ కానీ ఫైనాన్స్ మాత్రం లేదండి. India is a poor country but not the Indians. All AVOPAns are rich but AVOPA is poor అన్న రీతిలో వారు ఫైనాన్స్ సెక్రటరీగా చేస్తూ ఉన్నారు. తర్వాత మరి ముచ్చర్ల వెంకట సుబ్బయ్య గారు, మరి అందరం కూడా వానప్రస్థాశ్రమంలోనే ఉన్నాం. కురువృద్ధులు కురువృద్ధ బాంధవులు అనేకులు అన్నట్లుగా మేమంతా కురువృద్ధుల జాబితాలో ఉన్నాం. కురువృద్ధులు అంటే కరువులు కాదండి, అందరూ వస్తారు, భీష్మాచార్యులు కానీ అందరూ కూడా వస్తారు. కాబట్టి మేము వయోవృద్ధులు కురువృద్ధులుగా చెప్పి అంత తప్పించేయలేదు. అయితే ఏంటంటే మీ అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ సమాచారాన్ని సర్వసంఘ సమావేశానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులు, అవోపా మిత్రులు, అవోపా పదాధికారులు, అవోపా శ్రేయోభిలాషులు, మహిళలు, మరి ఎందరో మహానుభావులకి అందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాను. అవోపా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1955 డిసెంబర్ 4వ తారీఖు అవోపా ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం జరిగింది. నాగేశ్వరరావు గారు చెప్పారు అవోపా గురించి, సేవా కార్యక్రమాల గురించి. అప్పటికే అవోపా సంఘాలు ఉన్నాయి, వర్తక సంఘాలు ఉన్నాయి. కానీ ఇదొక మేధావుల సంఘం అన్నట్టుగా, అంటే వర్తకాలలోనే ఎటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్నా ఉద్యోగులు కూడా సమాజానికి ఉపయోగపడాలి, వారి మధ్య సంబంధ బాంధవ్యాలు నెలకొనాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. 68 వసంతాలు పూర్తి చేసుకుని 69 సంవత్సరం పూర్తయింది. మరి ఇప్పుడు ఇక్కడ అవోపా పెట్టి 25 సంవత్సరాలు మొన్న రజతోత్సవ వేడుకలు జరుపుకున్నారు. అట్లాగే మన కర్నూలు అవోపా 50 సంవత్సరాలు అయిపోయింది, మరి కడప అయిపోయింది, తర్వాత గుంటూరు అవోపా అయిపోయింది. ఇవన్నీ కూడా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుకున్నాయి. అంటే ఇవన్నీ ఇంతకాలం ఎందుకు చేస్తున్నాయంటే సమాజ సేవ కోసం అన్నమాట. అంటే ఇప్పుడు అంటే నేను క్రిటిసైజ్ చేస్తున్నానని కాదండి, మనం పెట్టింది మనం సన్మానం చేసుకొని, మనం దండలు వేసుకొని వచ్చి భోజనం చేసి లేకపోతే కబుర్లు చెప్పుకోవడానికి మాత్రం కాదండి సంఘాలు అనేవి. కానీ మనం మనిషిగా పుట్టినందుకు మనం ఏం చేయాలి? సమాజం నుంచే మనం ఈ స్థితికి వచ్చాం, సమాజంలో సంపాదించాం. సమాజాన్ని నుంచి కొంత తీసుకున్నప్పుడు మొత్తం దానం చేయమంటలేదండి. 100 రూపాయలు సంపాదిస్తే 100 రూపాయలు దానం చేయమంటలా. 100 రూపాయలు కనుక సంపాదిస్తే 10 రూపాయలు దానం చేయండి. అంటే ఆల్రెడీ మన బిజినెస్ వ్యవస్థలో ఏంటంటే దేవుడి కోసం కొంత భాగం తీస్తారు. ఆ భాగం తీసి ఆ దేవుడి కార్యక్రమాలకు వినియోగిస్తారు. అదంతా కూడా ఒకప్పటి కథ. అంటే ఇదివరకు రోజుల్లో వైశ్య కులమే దానవులకు పెట్టింది పేరు. అప్పట్లో ఏంది సత్రభవనాలు, దేవాలయాలు. అంటే ఇప్పుడు కూడా దేవాలయాలు చేస్తున్నారు కానీ దేశ కాల మాన పరిస్థితులను బట్టి ఇవాళ మారింది. ప్రజెంట్ సినారియాలో విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అవోపా అంటే ఆల్రెడీ ఉద్యోగులు కానీ వృత్తి నిపుణులు కానీ Arya Vysya officials and professionals association. ఆ విధంగా దీని ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే విద్య, వైద్యం, ఉపాధి మెయిన్. అంటే తత్మా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నా. ఏమంటే అమ్మా అమ్మా తర్వాత ముచ్చట్లు మధ్యలో ఏమ్మా ముచ్చట్లు మీరేనమ్మా, నా కలిసి చూస్తున్న వాళ్ళు మీరు ముచ్చట్లు ఆపండి.
అరుణా
లేకపోతే నా వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
ముచ్చర్ల అరుణాగా
అది ముచ్చట ఆపండి. తర్వాత మీకు భోజనం టైం తర్వాత భోజనం టైము తర్వాత ఇంకో గంట అయినా ఇక్కడ కరెంటు తీరు, మీ ఇష్టం వచ్చేట్టు కూర్చొని మాట్లాడుకోండి, మాకు అభ్యంతరం లేదు. దయచేసి నేను చెప్పింది వినండి. అందుకనే నేను మీకు చెప్పింది, మేము వచ్చి ఇంత దూరం వచ్చి చెప్తున్నామంటే ఎందుకు చెప్తా, మా డబ్బా మేము కొట్టుకోవడానికి రాలేదు, ఇక్కడ ఏం చేస్తున్నామో అది చెప్పడానికి వచ్చాం. అందుకని దయచేసి వినండి. విద్యా, వైద్యం, ఉపాధి.
ఎనికి వా.
మరి అవిభాజ్య ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మన 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు పువ్వాడ చంద్రశేఖర్ గారు ప్రథమ వ్యవస్థాపక అధ్యక్షులుగా ఉన్నారు. కరోనా కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, వారు చాలా డబ్బు ఖర్చు పెట్టారు. అవోపాకు 25 లక్షల రూపాయల పైన ఖర్చు పెట్టారు వారి పదవీ కాలంలో. అంటే ఏ మీటింగ్ పెట్టినా ఆయన డబ్బున్న వ్యక్తి కాబట్టి, ధనం ఉన్న వ్యక్తి కాబట్టి ఖర్చు పెట్టాడు వీరారావు గారు. మా అమ్మ ఇప్పుడే కదా చెప్పింది, చెప్పామా? మీకు ఇష్టం లేకపోతే బయటకు వెళ్ళి మాట్లాడుకోండి, మాకు అభ్యంతరం లేదు, బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. చెప్పినా కానీ మీరు ఆ రకం బిహేవ్ చేస్తే ఏం చేయాలమ్మా? అదే కోమట్లో అనైక్యత అంటే కప్పలు తడకనేది అందుకేనమ్మా, నేను వేరే విధంగా అనను. మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి కావాలంటే, ఇక్కడ మాత్రం మాట్లాడు. అయితే మరి ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితుల్లో అవోపాకి నేను రెండవ అధ్యక్షుడిగా తీసుకున్నాను. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఆల్రెడీ నా పూర్వాశ్రమంలో కొంత సర్వీస్ యాక్టివ్లో ఒక ఆర్గనైజేషన్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అని సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, అందుట్లో 36 సంవత్సరాలు ట్రేడ్ యూనియన్ లీడర్గా చేశాను. 32 సంవత్సరాలు ఆల్ ఇండియా లీడర్గా పనిచేశాను. అందుట్లో రిటైర్ అయిన తర్వాత కూడా 6 సంవత్సరాలు ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా చేశాను ఎంప్లాయీస్కి. అది అయిన తర్వాత అంటే వాళ్ళు నన్ను అనడం లేదండి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఎవరు కూడా all managements are not suppose to negotiate with the retired employees అనేది ఒక రూల్ అనమాట. అయినప్పటికీ అందరూ నేను కావాలనుకుని కోరి, అంటే పంజాబ్, హర్యానా, రాజస్థాన్, రాష్ట్ర దేశం మొత్తం కూడా కావాలని కోరుకుంటేనే చేయగలగడం జరిగింది. తర్వాత మరి మన నాగేశ్వరరావు గారు లాంటి వ్యక్తులు, కొంతమంది పెద్దలు అందరూ కూడా మీరు రండి, ఈ సంస్థకి సేవ చేయండి అంటే వచ్చారు. అయ్యా నేను ఎంప్లాయీని సర్వీస్ చేస్తాననే ఉద్దేశంతో ఈ అవోపా పదవిని చేపట్టడం జరిగింది. 2 సంవత్సరాల కాలం పూర్తి చేసుకొని మళ్ళీ సెకండ్ టర్మ్లో మొన్న ఏప్రిల్ 7వ తారీఖు అమరావతిలో యునానిమస్గా మళ్ళీ నన్ను ఎన్నుకోవడం జరిగింది. అయితే ఈ తడవ ఏంటంటే ఫస్ట్లో అవోపా అంటే కొద్దిగా నాకు అవగాహన లేదండి. ఎందుకంటే అవోపాలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో ఏం జరుగుతుందో అవగాహన లేదు. అయినప్పటికీ కొంతమంది మిత్రుల సహకారంతో, సహాయ సహకారాలతోటి, మరి సూచనలతోటి అన్నీ కూడా ఈ కార్యవర్గం ఏర్పాటు జరిగింది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయిన తర్వాత నాకు కొంత అవగాహన వచ్చిందంటే సముద్రం లాంటిది ఇది కూడా ఆవగింజలో 60 ఎంత భాగం నాకు తెలియదు. అందుకని ఏంటంటే కొంత అవగాహన ఏర్పరచుకొని ఈ తడవ కూర్పు చేయడం అనేది జరిగింది కార్యవర్గంలో. ఎందుకంటే నేను చెప్పింది కరెక్ట్ అండి. I'm not going to blow my own trumpets on the platform.
కాబట్టి ఏంటంటే విద్యకు ప్రాధాన్యం ఇస్తున్నాం. విద్యకు ప్రాధాన్యం ఇస్తే పోయిన సంవత్సరం ఆగస్టు 13వ తారీఖు గుంటూరులో రాష్ట్రం మొత్తం ప్రొద్దుటూరు నుంచి కూడా ఇద్దరికి స్కాలర్షిప్స్ ఇవ్వడం జరిగింది. ఒక పథకం ప్రవేశపెట్టాం, మీరు పేద విద్యార్థులకి nobody should be deprived of education because of poverty అన్న ఉద్దేశంతో అన్ని అవోపాలని భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో మీ అవోపా కనుక 10,000 ఇస్తే మేము 10,000 ఇస్తాం రాష్ట్రం నుంచి అని చెప్పని చేయడం జరిగింది. కొన్ని అవోపాలు ఇచ్చారు. ఈయన ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రొద్దుటూరులో కూడా ఇద్దరికి ఇవ్వడం జరిగింది. మన ఈ గుమస్తా ఎవరో ఇక్కడ వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వడం జరిగింది. అంటే poor is the criteria. Poor అనేది
కోసం మనము పాటుపడాలా అనుకున్నప్పుడు మనసు ఉంటే చాలు అని చెప్పేసి ఈ అవోపా ఇన్స్టిట్యూట్ను ముందుకు తీసుకెళ్లేదానికి మన ఉపేంద్ర గారు ముందుకు రావడం జరిగింది. అర్ధాంతరంగా ఎలక్షన్లు ఆగిపోవడం జరిగింది because of ఎన్నికల కోడ్. Please come over sir. మీరు అడ్హా కమిటీ నుంచి పద్మావతి అమ్మ గారు కూడా సార్ పద్మావతి అమ్మ గారు, శ్రీనివాస్ గారు, ప్లీజ్ ఏకం శ్రీనివాస్ గారు, ఈ అడ్హా కమిటీకి సహాయం చేసినటువంటి పద్మావతమ్మ గారికి మీరు మనస్ఫూర్తిగా క్లాప్స్ కొట్టండి sir. That is the great thing. Really thank you very much madam, you have help me a lot because I will be somewhere in Kadapa and you are doing excellent job. And ఎప్పుడైనా సరే ఒక్క కార్యక్రమం చెప్తే వెంటనే పరిగెత్తుకుంటూ పోతూ ఇక్కడ మీకు ఆపన్న హస్తం లాంటిది ఏదో కార్యక్రమం ఉంది, ఎవరో చనిపోయారు, కర్మకాండలు కూడా మా దగ్గర డబ్బు లేదు, కానీ అనక కమిటీ నుంచి డబ్బులు వస్తాయి డాక్టర్ గారు, ఎలా చేద్దాము అని చెప్పేసి వీరు అడగలిగితే ఇది నెగోషియేషన్ అక్కర్లేదు, I will send you అనేది, I will collect afterwards అనేది తర్వాత చెప్పాను. అలాగే ఎన్నో కార్యక్రమాలు వీరు చేశారు. Really thank you very much sir. మీరు కూడా మీ
సార్ నమస్తే సార్. ఇప్పుడు అడా కమిటీ ఈ 2 నెలల్లో చేసిన కార్యక్రమాలు ఏమిటి, ఏం చేశారు, ఏం చేస్తూ ఉన్నారు అనే దానికి మా సభ్యుడైన దశమందం రాజశేఖర్ గారు వివరిస్తారు. మేము ఆపన్న హస్తానికి డబ్బులు ఎలా చేశాము, ఎలా ఇచ్చాము, దానికి సపోర్ట్ చేసిన మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు వెంకట్రామ్ గారికి కృతజ్ఞతలు. రాజశేఖర్ గారు ఇక్కడికి వచ్చి మీరు మనం ఏం చేసిన మన కార్యక్రమాల గురించి వివరించవలసిందిగా మనవి.
జై వాసవాంబ. ప్రొద్దుటూరు ఆవోప సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి స్టేట్ అధ్యక్షుల వారికి, మహిళా విభాగం తరపున మహిళా అధ్యక్షుల వారికి, ఇక్కడ ఆసీనులైనటువంటి స్టేట్ కమిటీ సభ్యులందరికీ, ఈసీ మెంబర్స్కు, అలాగే ప్రొద్దుటూరు ఆవోప గౌరవ సభ్యులందరికీ పేరు పేరున మా యొక్క అడహక్ కమిటీ అలాగే ఆవోపా తరపున ప్రతి ఒక్కరికి గౌరవ వందనాలు తెలియజేసుకుంటున్నాం. 31/3/2024 ఈ యొక్క అడహక్ కమిటీ అనేటువంటిది ఆవోపా సభ్యుల యొక్క సహకారంతో కమిటీ అనేటువంటిది ఏర్పాటు కావడం జరిగింది.
మేడం పిలుస్తుంది.
ఆ రోజు నుంచి కమిటీకి సంబంధించినటువంటి కర్త, కర్మ, క్రియ మాకు ప్రతి సెకండ్ ప్రతి విషయంలోనూ మేము వేయాలనుకున్నటువంటి అడుగు కానివ్వండి, మాకు వచ్చిన ఆలోచన కానివ్వండి, ఆ సరళిని విధానాన్ని మేము గౌరవనీయులు మన కడప జిల్లా అధ్యక్షుల వారు డాక్టర్ వెంకట్రామ్ గారికి సవినయపూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాం సార్. ఎందుకంటే ఆపన్న హస్తం సార్, దీన్ని ఎంత గర్వంగా చెప్పచ్చు అంటే ఈ పథకాన్ని అంత గర్వంగా చెప్పచ్చు సార్. మన ప్రొద్దుటూరులో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులలో ఉండి వారి కుటుంబ సభ్యులను ఎవరైనా కోల్పోతే ఆ కుటుంబ సభ్యుల యొక్క కర్మకాండలు కానివ్వండి, ఏవైనా చిన్నపాటి ఖర్చులు ఉన్నప్పుడు అలాంటి వారికి మేమున్నామంటూ మన ప్రొద్దుటూరు ఆవోపా సభ్యులందరూ కలిసి మహోన్నతమైనటువంటి ఉద్దేశంతో, దీర్ఘ ఆలోచనతో చాలామంది పెద్దలు చేతికి వెముక లేదు అంటే అది ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ఆర్యవైశ్యులకు మాత్రం ఖచ్చితంగా చెందుతుంది సార్. చేతికి ఎముక లేదు అనేటువంటి పదానికి కేర్ ఆఫ్ ప్రొద్దుటూరు ఆవోపా. చాలా గొప్ప హృదయంతో లక్షల రూపాయలు విరాళాలు ఇచ్చారు. అలాగే ఈ ఆపన్న హస్తానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు శిరస్సు వచ్చి మా అడహక్ అలాగే ఆవోపా జిల్లా అధ్యక్షుల వారు స్టేట్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఆపన్న హస్తం కింద ఇక్కడ
అవోపా చెంచయ్య
రెండు బాధిత కుటుంబాలను మేము పలకరించడం జరిగింది సార్.
ఆడనే ఉండాయా ముందరండా.
అందులో ఒకటి ఓలేటి సుదర్శన్ రావు గారు, మాజీ అవోపా అధ్యక్షులు, వారి యొక్క సిఫారసు మేరకు ఒకటి మేము ఆ బాధిత కుటుంబాలకు అందజేయడం జరిగింది. రెండవది మేడ వీరబ్రహ్మయ్య గారు, ఈయన మన ఆవోపా సభ్యులు, ఈయన కూడా ఒక మెంబర్గా ఉంటూ దాతగా సిఫారసు చేయడం జరిగింది. వారి ఇద్దరి కుటుంబాలకు కూడా డాక్టర్ గారు వెంకట్రామ్ గారు వెంటనే స్పందించి దానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా మాకు పంపడం జరిగింది. మేము స్వయంగా అర్హ కమిటీ వారము వారి కుటుంబ సభ్యుల ఇంటి వద్దకు వెళ్ళి వారికి ఆ యొక్క ఆర్థిక సహాయాన్ని కూడా అందచేయడం జరిగింది సార్. అంతేకాకుండా ఆత్మరామస్వామి గుడి ప్రతి శ్రీరామనవమి రోజున వారి యొక్క కళ్యాణ మహోత్సవం అనంతరము భోజన ప్రసాద వితరణ కార్యక్రమం అనేటువంటిది గడిచిన కాలం నుండి ప్రస్తుతం రోజు వరకు కూడా మన ఆవోపా భవనాన్ని వాళ్ళు ఆ యొక్క భోజన కార్యక్రమానికి తీసుకోవడం జరుగుతుంది సార్. ఆ కార్యక్రమాన్ని కూడా మేము ఇక్కడ సార్ వాళ్లకు తెలియజేస్తున్నాం సార్. ఆత్మరామస్వామి గుడి నుండి వచ్చిన.